బయట హోటల్లో తినేలా క్రిస్పీగా ఉండే రవ్వ మసాలా పూరి ఈరోజు మనం ఇంట్లోనే చేసేద్దాం. Hi friends, welcome to Revathi cooking channel. తక్కువ పదార్థాలతో క్విక్గా చేసే రెసిపీ ఇది. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి తెలిపుదాం ఫ్రెండ్స్.
ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో మరిగే నీళ్ళు అయితే ఒక కప్పు వరకు వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకొని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అనేది కరిగే వరకు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు రవ్వ అండి. సూజీ రవ్వ అంటాము, మామూలు రవ్వ అంటాము, ఉప్మా చేస్తూ ఉంటాము. ఈ రవ్వతో అయితే ఇవాళ పూరి అయితే చేస్తున్నా అండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా ఈ రవ్వ కలిసేట్టు మనం ఈ వాటర్లో మొత్తం అంతా ఇలా నాననివ్వాలి. ఇక్కడ మరిగే నీళ్ళు ఎందుకు వేసామంటే త్వరగా ఇది పిండి రవ్వ అనేది బాగా నానుతుందండి వేడి నీళ్ళు వేసామంటే. కాబట్టి ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఒక 10 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేసామంటే చాలా బాగా నానుతుంది. ఈ రవ్వ నానడం వల్ల మనకు పూరీలు చాలా టేస్టీగా వస్తాయండి. చూసారా, ఇలా బాగా నాననివ్వాలి. ఒక 10 నిమిషాలు అయితే నాననిద్దాం. చూడండి, ఒక 10 నిమిషాలకైతే రవ్వ అనేది బాగా నానింటుంది. ఈ రవ్వను ఒకసారి బాగా ఇలా కలిపేసుకోవాలి. చూసారా, ఎక్కడ వాటర్ లేకుండా మొత్తం అంతా బాగా కలిసి ఉంటుందండి. ఇక ఇందులోనే మసాలా అంతా వేసుకోవాలి. ముందుగా ఇందులో పసుపు, అలానే కొద్దిగా కారం, అదేవిధంగా కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా మిరియాల పౌడర్ వేస్తే మనకు ఘాటు వచ్చి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా అదేవిధంగా కొద్దిగా మ్యాగీ మసాలా అంటారు కదా, ఈ మసాలా కూడా మొత్తం అంతా వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పిండిలో మొత్తం అంతా మసాలా కలిసేట్టు ఇలా బాగా కలుపుకోవాలి. ఒక పావు కప్పు వరకు బియ్యపిండి వేసామంటే కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి పూరీలు. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ఒకసారి కొద్ది కొద్దిగా ఈ గోధుమ పిండి అయితే వేసుకొని కలుపుకోవాలి. మనకు పిండి వాటర్ ఏం పట్టదు కాబట్టి ఈ పిండి ఒక కప్పు వరకు పట్టచ్చు. మొత్తం అంతా ఇలా కలుపుకోవాలండి. ఇలా ఒక కప్పు వరకు అయితే పిండి అయితే పట్టిందండి. ఇంకా మొత్తం అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నామంటే చేతికి అంటకుండా మొత్తం అంతా బాగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఆయిల్ అయితే మొత్తం అంతా ఆయిల్ ఇలా వేసుకున్నామంటే మొత్తం అంతా బాగా సెట్ అవుతుంది. ఈ రవ్వలో పిండి అన్నీ కలిపాక చూసారా ఎంత బాగా వచ్చిందో. అసలు వాటరే యూజ్ చేయలేదు.
ఇంకా మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చామంటే కొద్దిగా నానుతుందండి. ఆల్రెడీ రవ్వ నానింటుంది. ఇప్పుడు కొద్దిగా పిండి అయితే వేసాం కదా, ఇది కూడా నాననివ్వాలి. సరే, ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా ఒక 5 నిమిషాలు అయితే నానబెడదాం. ముందుగా ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, పిండి అయితే ఇలా బాగా నానింటుంది. ఇంకా పూరి అయితే చేసుకోవడమే అండి. చూడండి, పిండిని అయితే ఇలా పూరీలా చేసుకోవాలి కదా. ఇలా ఒక రౌండ్స్గా ఇలా చేసుకున్నామంటే ఇలా మొత్తం అన్నీ అయితే రవ్వతో పూరీలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా మిగతా కూడా ఇలానే మొత్తం అన్నీ ఇలా చేసుకోవాలి. ఇలా పొడి పిండి అయితే వేసుకొని రౌండ్గా చేసుకోవాలి. చూడండి, ఇలా పూరీలా అయితే రౌండ్గా చేసుకోవాలి. ఇక మిగతా కూడా ఇలానే రౌండ్గా అయితే ఫస్ట్ చేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే ఇలా వేడయ్యాక ఒక్కొక్కటిగా పూరీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా పూరీ అయితే ఇలా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. రవ్వతో పూరీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎలాంటి మైదా వాడకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. చూసారా ఎంత బాగా వచ్చాయో. చూడండి, ఇలా ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఇంకా అదేవిధంగా మరొక్కటైతే వేసేద్దాము. హెల్తీగా ఇలా పూరి అయితే పొంగుతూ చాలా బాగా వస్తాయండి. చూడండి, ప్రతి పూరి పొంగాలన్నా పిండి మనం కరెక్ట్గా కలుపుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా బాగా వస్తాయండి. టేస్ట్ మటుకు అద్దరిపోతాయి. చూసారా, ఇలా చూడండి, ఇలా పూరి అయితే ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళచ్చు. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయండి. ఒక్కటి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే ఉండే పూరీలు. చూడండి, ఇక ఒక ప్లేట్లో అయితే వేసేసుకొని సర్వ్ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇందులో ఆనియన్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా పూరి అయితే ఎలా వచ్చాయో చూసారా, ఎంత బాగా వచ్చాయో. ఈ రవ్వతో చేసిన మసాలా పూరీలండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దామా ఫ్రెండ్స్. చూడండి, లోపల ఎంత సాఫ్ట్గా ఫ్లఫీగా చాలా బాగా వచ్చాయి. ఈ కర్రీలో అయితే చూసిద్దాం. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.